Hi, welcome to Bharat Live channel Gossips Adda. Ashada Masam అనగానే మనకు గుర్తుకు వచ్చేది షాపింగ్ మాల్స్ వారిచ్చే డిస్కౌంట్. ఈ వర్షాకాలంలోనే Ashada Masam కూడా మొదలవుతుంది. రైతుల యొక్క వ్యవసాయ పనులు కూడా ఇదే నెలలో మొదలవుతాయి. ఇలాంటి Ashada Masam ప్రత్యేకత గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఒక్కో మాసానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. అలాగే ఈ మాసానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. పెళ్ళైన నూతన జంటలు ఈ మాసంలో కలిసి ఉండకూడదని పెద్దలు చెప్తుంటారు. పెళ్ళైన కోడలని పుట్టింటికి పంపిస్తారు. ఎందుకంటే ఆషాఢ మాసంలో గర్భం దాల్చితే తొమ్మిది నెలల తర్వాత ప్రసవించాల్సి వస్తుంది. అప్పుడు వేసవి కాలం, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. వేసవి కాలంలో తల్లి బిడ్డలకి ప్రమాదం వస్తుందనే ఉద్దేశంతో కోడలిని కాపురానికి దూరంగా ఉంచుతారు. అందుకే ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన జంటలను కలవనివ్వరు. ఈ విషయాన్ని గ్రహించిన కాళిదాసు మేఘ సందేశం అనే కావ్యాన్ని రచించారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరిన్ని న్యూ టాపిక్స్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి భారత్ లైవ్ ఛానల్ని.